విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో ట్రాఫిక్ కష్టాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాహనాల సంఖ్య పెరుగుతున్నా అందుకు అనుగుణంగా రోడ్ల విస్తరణ లేక ట్రాఫిక్ చక్రబంధంలో చిక్కుకొని చోదకులు అల్లాడుతున్నారు. ఉదయం, సాయంత్రం వేళల్లో ఆ మార్గంలో వెళ్లాలంటేనే జంకుతున్నారు. సింగ్ నగర్ పైవంతెన ట్రాఫిక్ కష్టాలపై కథనం.
విజయవాడ అజిత్ సింగ్ నగర్ పరిధిలో దాదాపు 4 లక్షల మంది జనాభా నివసిస్తున్నారు. పాయకాపురం, న్యూ రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీ, నందమూరి నగర్, పైపుల రోడ్డులో నివసించే వారంతా నగరంలోకి వెళ్లాలంటే అజిత్ సింగ్ నగర్ పై వంతెన ఒక్కటే మార్గం. ఎప్పుడూ వాహనాలతో ఈ వంతెన రద్దీగా ఉంటోంది. దానిపై ప్రయాణమంటేనే నగరవాసులు భయపడుతున్నారు. నూజివీడు, విస్సన్నపేట, అకిరిపల్లి గ్రామాలతో పాటు అజిత్ సింగ్ నగర్ పరిసర ప్రాంతాల నుంచి పనులకు వెళ్లేవారు నగరంలోకి రావాలన్నా ఈ వంతెన ఒక్కటే దిక్కు. ట్రాఫిక్ వల్ల పాఠశాలలకు విద్యార్థులు, కార్యాలయాలకు ఉద్యోగులు సమయానికి వెళ్లలేకపోతున్నారు. రోజూ 50,000కు పైగా వాహనాలు వంతెనపై రాకపోకలు సాగిస్తుంటాయని అంచనా. పై వంతెన పక్కనే ఆర్యూబీ ఉంది. దీన్ని 2016లో 6,45,00,000తో 6 నెలల్లోనే పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చారు. అయినా ట్రాఫిక్ కష్టాలు తప్పడం లేదని స్థానికులు వాపోతున్నారు.
ట్రాఫిక్ బాగా ఎక్కువగా ఉందండి. బ్రిడ్జి సరిపోవట్లేదు. ఈ బ్రిడ్జిని పెంచడం కానీ ప్రత్యామ్నాయం చేయడం కానీ చేయాలి. ఇప్పుడు నున్న వెళ్ళటానికి కానీ నూజివీడు వెళ్ళటానికి కానీ మెయిన్ రోడ్డు ఇదే అనమాట. బాగా ఇబ్బంది అవుతుంది అనమాట.
డైలీ నున్న నుంచి నేను విజయవాడ అప్ అండ్ డౌన్ చేస్తానండి. 2007 నుంచి ట్రాఫిక్ ఇలానే ఉంది. ఎన్నోసార్లు కంప్లైంట్ పెట్టారు, పార్టీలు మారినాయి. మంచిగా చేస్తే ఇంకొక ఫ్లైఓవర్ వేస్తే బాగుంటుందండి.
ఉదయం పూట కరెక్ట్గా 9, 9:30 కాడి నుంచి ఇక్కడ బండి వస్తే ఇక్కడ నుంచి ఫైబర్ దాటడానికి కనీసం మినిమం గంట పడుతుంది. మళ్ళీ సాయంత్రం పూట కూడా మళ్ళీ 6 కాడి నుంచి 7 గంటల వరకు గంట పడుతుంది. అటు నుంచి రావడానికి ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది. స్కూల్ పిల్లలు ఎక్కించుకురావడానికి అక్కడ టైం కూడా సరిపోవట్లేదు. ఆ మధ్యలో కూడా అయిపోతే ఏదైనా చిన్న బండి ఒకటి కానీ ఇరుక్కుపోయిందంటే మళ్ళీ అక్కడ ట్రాఫిక్ అంత క్లీన్ చేయడానికి కనీసం మినిమం అరగంట పైన పడుతుంది. ఈ లోపు వెనక రావడానికి లేదు, ముందుకు పోవడానికి లేదు.
మాకు ఈ సింగనగర్ ఆర్డర్లు పడినప్పుడు వల్ల ట్రాఫిక్ ఎక్కువ అవడం వల్ల క్యాన్సిల్ కూడా చేయాల్సి వస్తుంది ఆర్డర్లు అప్పుడప్పుడు. సిటీలో ఎక్కడైనా ర్యాపిడో కొట్టచ్చు, కానీ మళ్ళీ సింగనగర్ రావాలంటే కొంచెం ట్రాఫిక్ వల్ల ఇబ్బంది అవుతుంది మాకు. అక్కడ ట్రాఫిక్ కొంచెం తగ్గితే బాగుంటుంది.
సింగ్నగర్ పై వంతెనపై ట్రాఫిక్ కష్టాలు తప్పాలంటే ఇప్పుడున్న వంతెన పక్కన మరొకటి నిర్మించాలని స్థానికులు చెబుతున్నారు. వంతెనకు ఇరువైపులా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయని, వీటిని తొలగించడం కష్టసాధ్యమని చెబుతున్నారు. పై వంతెనపై భారీ వాహనాలను అనుమతించకుంటే కొంతవరకు ట్రాఫిక్ తగ్గుతుందని అభిప్రాయపడుతున్నారు.
బాంబే కాలనీ అండి మాది. బందర్ రోడ్ లో జాబ్ చేస్తాం సార్. రోజు ఇది వన్ వే ఒకటే బిజీ అయింది సార్. అటు పక్క మాకు బాంబే కాలనీ నుండి అండర్ పాస్ కొద్దిగా నడిపిస్తే మధురా నగర్ కి కొంచెం మాకు దగ్గరగా ఉంటుంది. దగ్గర దగ్గర 4 కిలోమీటర్లు ట్రాఫిక్ కూడా తగ్గిద్ది సార్.
రావడానికి వెళ్ళడానికి అదే ఎర్లీ మార్నింగ్ స్కూల్ టైంలో కానీ కాలేజీలు అన్నీ ఒకే టైంలో స్టార్ట్ అవుతాయి. అసలు ఎలాంటి ట్రాఫిక్ అంటే ఎందుకున్నాంరా బాబు ఈ సింగనగర్లో అనేటట్టు ఉందండి పరిస్థితి. లో బ్రిడ్జ్ ఓపెన్ అయింది అనుకోండి, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఇటు వెళ్ళిపోతారు, వచ్చేవాళ్ళు అటు వస్తారు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేస్తే కొంతవరకు సేవ్ అవుద్ది.
నందమూరి నగర్ నుంచి వస్తుంటాను, డైలీ ఇటు తిరుగుతూనే ఉంటాను. ఇక్కడ వంతెన మీద మాత్రం ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండర్ పాస్ వేస్తే బాగానే ఉంటుంది. రూట్ లారీలు మాత్రం రాకుండా రూట్ మారిస్తే బాగుంటుంది.
సింగ్నగర్ డాబా కొట్ల దగ్గర ఉంటాను నేను. ఇక్కడ నుంచి గాంధీనగర్ మెడికల్ డిపోలో చేస్తున్నాను. చాలా ట్రాఫిక్ రోజు ఎక్కువగా ఉంటుంది, దానివల్ల నాకు రోజు లేట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళందరూ సేమ్ ఈ ఫ్లైఓవర్ ఎక్కితే కానీ అటు వెళ్ళడానికి ఉండదు.